sharmila PCC చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో కొత్త జోష్ కనిపిస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. పార్టీలోనూ కొంత ఊపు కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కొంత పుంజుకున్నట్లు కూడా కనపడుతోంది. రాష్ట్ర విభజన చేసిన కారణంతో గత 10 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు కన్నెత్తి కూడా చూడలేదు. దశాబ్ద కాలం నుంచి ఏపీ అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులకు అవకాశం దొరకలేదు. పార్లమెంటు సభ్యులుగా కూడా ఏపీ నుంచి కాంగ్రెస్ నేతలు ఎవరూ 10 ఏళ్ల నుంచి ఎన్నిక కాలేదు. ఇప్పుడు పోటీ చేస్తామంటే అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడంతో కాంగ్రెస్ నేతల్లో తెలియని ఉత్సాహం వచ్చింది. గత కొద్ది రోజులుగా ys sharmila పర్యటనకు పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్నారు. ఆమె మాటలు శ్రద్ధగా వింటున్నారు. ఆమె రాజన్న రచ్చబండ కార్యక్రమానికి కూడా అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. కొందరు తమ గోడ ఆమె దగ్గర వెళ్ళబోసుకుంటున్నారు. దీంతో పాత కాంగ్రెస్ నాయకులు కూడా పార్టీకి ఒక్కొక్కరుగా దగ్గరవుతున్నారు. ఇక ఇన్నాళ్లు ఇళ్లకే పరిమితమైన నేతలు నేడు రోడ్డు మీదకు వస్తున్నారంటే కాంగ్రెస్ కొంత పుంజుకున్నట్లే అనుకోవాల్సి ఉంటుంది. అయితే అది ఎంత మేరకు అన్న అంచనాలు మాత్రం ఇప్పుడే చెప్పలేం. ఆంధ్రప్రదేశ్లో రెండు జాతీయ పార్టీలకు అవకాశం ఉండదన్నది వాస్తవం. ఏపీలో వైసీపీ, టీడీపీలు మాత్రమే బలంగా ఉన్నాయి. రాష్ట్రం విడిపోయిన రెండుసార్లు రెండు పార్టీలు అధికారంలోకి వచ్చాయి. జాతీయ పార్టీలకు నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయంటే ప్రజలు వాటిని ఏ మేరకు ఆదరిస్తున్నారు ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అయితే బీజేపీ కంటే ఇప్పుడు కాంగ్రెస్ కొంత మెరుగుపడిందని రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొందరు sharmila సభలకు వస్తుండడం ఇందుకు ఉదాహరణగా చూపుతున్నారు. కాంగ్రెస్ గత కొద్ది రోజుల నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు దరఖాస్తులు కోరింది. దీనికి కూడా మంచి స్పందనే లభిస్తోంది. భారీగా దరఖాస్తులు రావడంతో కాంగ్రెస్ నేతల విశ్వాసం పెరిగింది. ఈసారి ఎన్నికల్లో తాము పోటీ చేస్తామని మరింత మంది ముందుకు వస్తున్నారు.